ఇక్కడున్న జోడీల విజయం వెనకాల కొరియోగ్రాఫర్ కష్టం ఎలా ఉందో, ఇప్పుడొచ్చే జోడీ విజయం వెనకాల మన కష్టం అలా ఉంది. ఎందుకంటే వీళ్ళని భరించడమే చాలా కష్టం. Let's invite Sudheer and Rashmi.
తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నావం, దూరంగా పోనీకా ఉంటాగాని వెనకాలే రాని సాయంగా.
భయ్యా, ఇన్నాళ్ళకి నీ క్యారెక్టర్కి సరిపడే పాటతో ఎంట్రీ ఇచ్చావు. బా,
అదేంటి భయ్యా?
ఎక్కడ పడితే అక్కడ వాలేదే కదా భయ్యా తూనీగా నీలాగా. అయినా పంచర్లు వేసిన వాళ్ళకి టైర్లు ఏంటి, కర్రలు ఏంటి, ఆవిడ వెనకాల పరిగెట్టేంటి, ఏంటా మీరు?
రష్మి, నేను చిన్నప్పుడు జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాం భయ్యా. రష్మి, ఇప్పుడు మన ఇద్దరం చిన్నపిల్లలం కదా, బొమ్మల పెళ్లి చేసుకుందామా?
చేసుకుంటారు బొమ్మల పెళ్లి, దాని తర్వాత ఏమో బొమ్మలు సామరా బొమ్మలు సామరా అంటారు, దాని తర్వాత ఏమో బొమ్మలు గీసుకుంటూ కూర్చోవాలి వీడు కనపట్టలేదు అని.
ఎందుకు భయ్యా ఇలా చేస్తావు? ఇద్దరు లవర్స్ మాట్లాడేటప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేయడానికి సిగ్గులేదా నీకు?
నేను అదే అంటున్నాను భయ్యా, సిగ్గులేదా మీ ఇద్దరం మాట్లాడుకుంటున్న మధ్యలో వస్తున్నాం.
భయ్యా కొంచెం సైడ్కి ఉంటావా?
సరే,
రష్మి, ఇప్పుడు మన ఇద్దరం చిన్నపిల్లలు, నువ్వు అమ్మ, నేను నాన్న, నువ్వు మా అబ్బాయి.
మరి నేను ఓకే Okay daddy.
లేట్ అయింది, వెళ్ళి పడుకో చెప్తా. Rashmi, చిన్నప్పుడు కూడా నువ్వు ఎంత అందంగా ఉన్నావు రష్మి. నిజం.
డాడీ నేను ఇక్కడే ఆడుకుంటా.
ఏమైంది నాన్న? ఇగో నాన్న, చాలు చాలు, ఇగో ఈ 10 రూపాయలు తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కో.
అబ్బా, నేను ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి వెళ్తున్నా, ఇక్కడ ఐస్ క్రీమ్ తినేస్తా. అమ్మా నేను వెళ్ళను.
అలా అనకూడదు నాన్న, నేను మమ్మీ మాట్లాడినప్పుడు మధ్య ఇలా కాదు, క్యారెక్టర్ చేంజ్. ఇగో నువ్వు మా అబ్బాయి కాదు, నువ్వు పక్కింటి వాళ్ళ అబ్బాయి, ఓకేనా? వెళ్ళిపో మీ ఇంటికి వెళ్ళిపో.
Okay bye uncle.
ఇప్పుడు ఎవడు రాడు. రష్మి, నువ్వు చిన్నప్పుడు కూడా ఎంత అందంగా ఉన్నావు తెలుసా?
సుధీర్.
అంకుల్ గోపి లేడా అంకుల్?
లేరా
నేను గోపితో ఆడుకుందామని వచ్చా.
గోపి లేడు నానా, 2 days దాకా రాడు, వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో ఉన్నాడు.
అయితే ఆంటీ నన్ను ఎత్తుకుని మా ఇంటికి తీసుకెళ్ళిపో.
నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళు.
ఓకే
ఇగో నువ్వు పక్కింటి క్యారెక్టర్ కాదు, మా అబ్బాయి కాదు, నువ్వు శేఖర్ మాస్టర్ వాళ్ళ అబ్బాయి.
ఓకే
ఓకే,
ఆడు మామూలుడు కాదు.
పిన్ని దా ఇంటికి వెళ్ళిపోదాం.
శేఖర్ మాస్టర్ వాళ్ళ అబ్బాయి వద్దులే. ఇగో ఇలా కాదు కానీ నీకు నాకు అసలు ఏ సంబంధం లేదు, నీది ఊరే కాదు, నువ్వు వేరే ఊరు.
ఓకే ఉంటా బాయ్.
అమ్మయ్యా, ఇది ఇలా తెలివిగా ఆలోచిస్తే అప్పుడు మనం డిస్టర్బ్ చేయడు, ఇంకా మన మధ్య ఎవరు ఉండరు. రష్మి, నువ్వు చిన్నప్పుడు ఎంత అందంగా ఉన్నావు.
సుధీర్, అవును అందంగా ఉన్నాను, ముద్దుగా ఉన్నాను. నెక్స్ట్ ఏంటి?
మాస్టర్, మేము ఈ ఊరికి కొత్త, అడ్రస్ కాస్త చెప్తారా?
ఇక్కడ ఎంతమంది ఉంటే నన్ను ఎందుకు అడిగావు భయ్యా?
ఇక్కడ అందరిలోకి మీరే డీసెంట్ గా కనిపిస్తున్నారు నాకు.
నాకు తెలియదు భయ్యా.
నాకు తెలుసు.
కొంచెం నాకు చూపిస్తారా?
నీ అక్క అదెందుకు చూపిస్తాను భయ్యా? నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ఊపుకుంటూ? అనలేదేమో ఇక్కడ ఆడుకోకూడదు భయ్యా. నాకు ఈ క్యారెక్టర్లు మేనేజ్ చేయడం రావట్లేదు భయ్యా.
నేను చేస్తాను. ఇప్పుడు నేను డాక్టర్, ఈవిడ నర్సు, నువ్వు కోమాలో ఉన్న పేషెంట్. ఓకే చంపేద్దాం చూడు ఇప్పుడు.
ఓకే చెయ్యి చూద్దాం ఎలా చేస్తావు.
రష్మి, ఇంత చిన్న వయసులోనే నువ్వు ఇంత అందంగా ఎలా ఉన్నావు? How very beautiful, very gorgeous.
భయ్యా భయ్యా ఏంటది, ఏం చేస్తున్నావు?
నువ్వు కోమాలో ఉన్నావు, కామ్గా వెళ్ళి పడుకో, ఎందుకు లేచావు? ఎలా
అవును కోమాలో ఉన్నా కదా, నాకెందుకు రావు భయ్యా ఇలాంటి ఐడియాలు?
ఇలాంటి ఐడియాలు వస్తే మనం ఎక్కడ ఎందుకుంటాం, ఈ తింగర దాటెందుకు వెళ్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యాక్చువల్లీ ఈ ఆట మీ ఇద్దరికి ఆడడం సరిగ్గా తెలీదు.
ఆహా
నేను పక్కింటి శేఖర్తో ఆడతాను.
గోరొంక గూటికి చేరావు చిలక.
భయ్యా, నువ్వేం టెన్షన్ పడకు, నేను ఒకటే విషయం చెప్తాను.
ఏంటి భయ్యా ఇది, మనం ఎంత ట్రై చేస్తున్నా అటే వెళ్తుంది.
హాతీ పే బేటాతో భీ బౌబౌ కుత్తా కాతా అంటారు.
అదే లాస్ట్ ఎపిసోడ్ చెప్పింది.